NTR భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, తోటపల్లిగూడూరు పంచాయతీ 375 మందికి నెలకి 15,87,000. ఈ ఒక్క పంచాయతీకి సంవత్సరానికి 1,90,44,000, 1,90,00,000. రాష్ట్రంలో ఒక నెలకి 2,700 కోట్లు. రాష్ట్రంలో సంవత్సరానికి 32,100 చిల్లర కోట్లు, 32,100 చిల్లర కోట్లు. నేను చూసా, ఇందాక చెప్పా. దేశంలో నెక్స్ట్ హైయెస్ట్ అమౌంట్ తెలంగాణ 8,000 చిల్లర కోట్లు ఖర్చు పెడుతుంది. మనం 32,000 చిల్లర కోట్లు ఖర్చు పెడితే సంవత్సరానికి తెలంగాణ 2,016 రూపాయలు ఇచ్చి 8,000 చిల్లర. ఇక మహారాష్ట్ర అన్నీ తీసుకోండి, ఇక్కడ రాసేనే. ఓ, ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర అంత పెద్ద రాష్ట్రం 1000 రూపాయలు నెలకి ఇచ్చి సంవత్సరానికి 3,841 కోటి. మనం నెలకి 2,700 చిల్లర కోట్లు. తమిళనాడు 1000 రూపాయలు ఇస్తుంది. గుజరాత్ 750 రూపాయలు ఇస్తుంది, సంవత్సరానికి 1,352 కోట్లు. 1,352 కోట్లు ఎక్కడ, 32,143 ఎక్కడ? అంటే వాళ్ళు గుజరాత్ 1,300 అంటే 31,000 కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం సంవత్సరానికి, 31,000 కోట్లు. కర్ణాటక నెలకు 600, సంవత్సరానికి 3,780. బీహార్ నెలకు 400, 4,365 రూపాయలు. మనం 32,143 కోట్లు ఖర్చు పెడుతున్నాం. 67 లక్షల 71 మందికి, 67 లక్షల 71 మందికి పింఛన్లు ఇస్తున్నాం. అది పరిస్థితి. అందుకని ఏంటంటే వాళ్ళకి నెలకి 4,000 ఇస్తే సంవత్సరానికి 48,000, 6,000 ఇచ్చే వాళ్ళకి 72,000, 15,000 ఇచ్చే వాళ్ళకి ఒక ఉద్యోగాలు చేసే అంత సంవత్సరానికి 1,80,000. ఎక్కడ? Nowhere in India. దాన్ని గమనించి దాన్ని కూడా ఆయనకి సాక్షికి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు కనపడవు ఇటువంటి. ఇప్పుడు అంతెందుకు, ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ 74,80,000, తల్లికి వందనం 294 మంది స్టూడెంట్స్కి 38,22,000 ఈ ఊర్లో చేస్తున్నాం. ఒక్క ఈ గ్రామానికి దాదాపు 3.5 కోటి సంవత్సరానికి ఇస్తున్నాం, 3.5 కోటి. అని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి టైం నుంచి.